Hello everyone, welcome back to Green Grass Dry Fruits. మా షాప్ పేరు అయితే గ్రీన్ గ్రాస్ dryfruits. మా యూట్యూబ్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. ఈ రోజు అయితే మీకోసం ఆల్రెడీ ఆఫర్ ఉన్న ఆఫరే మళ్ళీ ఒకసారి అయితే అప్డేట్ చేస్తున్నాం. ఎందుకంటే అది చాలా రోజులు అవుతుంది పెట్టి, టూ మంత్స్ అయిందా, త్రీ మంత్స్, ఫోర్ మంత్స్ అయింది. నాలుగు నెలల క్రితం అయితే ఒక వీడియో పెట్టినాం, అది చాలా వైరల్ అయిపోయింది, చాలా రెస్పాన్స్ వచ్చింది. వేరే వేరే జిల్లాలకు కూడా పంపించేసినాం. మిల్లెట్స్, కొర్రలు, సామలు, అరికెలు, ఊదలు, అండు కొర్రలు, మొత్తం ఐదు రకాల millets one one K G pack. ఇగో ఐదు రకాలు చూడండి, కొర్రలు, సామలు, అరికెలు, ఊదలు, అండు కొర్రలు, మొత్తం ఐదు రకాలు వన్ వన్ కేజీ ఆరు వందల రూపాయలకైతే ఎక్కడికైనా సప్లై చేస్తాం, ఎక్కడికైనా కొరియర్లో పంపిస్తాం. కొరియర్ ఛార్జ్ మాత్రం మీరే చెల్లించాలి. వంద అవుతుందా, యాభై అవుతుందా, నూట యాభై అవుతుందా, కొరియర్ ఛార్జ్ మాత్రం మీరే చెల్లించాలి. ఆరు వందల రూపాయలకైతే ఐదు రకాల millets one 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 K G packets అన్నీ అయితే చాలా నీట్గా ఉంటాయి, చాలా క్లీన్డ్గా ఉంటాయి. మేమైతే రాయలసీమ అనంతపూర్ నుంచి అయితే తెప్పిస్తాం మేము. చెత్త ఉండదు, ఇసుక ఉండదు, డైరెక్ట్ వండుకొని తినడానికైతే పాసిబిలిటీగా ఉంటాయి. ఇందులో ఇంకా మళ్ళీ ఏముండదు, డైరెక్ట్ తీసుకుపోయి నానబెట్టుకొని వండుకోండి అంతేగా. మేము కూడా రోజు తింటున్నాం, రోజు అంటే రెండు రోజులకు ఒకసారి, అప్పుడప్పుడు మార్నింగు, ఒకసారి నైట్ పూట ఎప్పుడైనా మేము కూడా తింటున్నాం. మిల్లెట్స్ ఆరోగ్యానికి చాలా మంచివి. షుగర్ ఉన్న వాళ్ళు కానీ, జర లావుగా ఉన్న వాళ్ళు కానీ, అలాంటి వాళ్ళకైతే చాలా హెల్త్కు మంచిది, చాలా ఫిట్నెస్, చాలా గట్టిగా అవుతారు. ఆ తెల్ల బువ్వ, ఆ వైట్ రైస్ బంద్ చేసి అయితే ఈ మిల్లెట్స్ తినండి, చాలా క్వాలిటీగా ఉన్నాయి మా దగ్గర అయితే. ఆరు వందల రూపాయలకు ఐదు రకాల మిల్లెట్స్ ఎక్కడికైనా పంపిస్తాం. సింపుల్. మా షాప్ అడ్రస్ అయితే Hyderabad city, Karmanghat X roads, L B Nagar పక్కన karmanghat చౌరస్తా. ఇది five lakh seventy nine pin code. Hyderabad కానీ, తెలంగాణ కానీ, ఏపీ కానీ ఏ స్టేట్కైనా పంపిస్తాం మేము. కాకపోతే కొరియర్ ఛార్జ్ మాత్రం మీరే చెల్లించాలి. Okay, bye bye, thank you. ఈ వీడియో ఖచ్చితంగా లైక్ చేయండి. కావాలంటే మాత్రం మా క్వాలిటీ ఎట్లా ఉందో ఒకసారి తెలుసుకోవాలి అంటే మాత్రం ఆర్డర్ పెట్టండి, ఖచ్చితంగా పంపించేస్తాం. కొరియర్ ఛార్జ్ మాత్రం మీదే. Okay, bye bye, thank you. Right.